ఓం శక్తి. ముందుగా వెంకటగిరి పట్టణ ప్రజలకు నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈరోజు నూతన ఆంగ్ల సంవత్సరాన్ని పురస్కరించుకొని, దానికంటే ముఖ్యంగా భువనగిరి మనోజ్ కుమార్ నా చిన్ననాటి ప్రాణమిత్రుడు, నా క్లాస్మేట్. ఆయన ఇప్పుడు చెన్నైలో మెరైన్ ఇంజనీర్గా ఉంటాడు. ఆయన వెంకటగిరి వాసి. సుమారు వెంకటగిరి వాసి అయ్యి 250 పైచిలుకు దేశాలు తిరిగిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది భువనగిరి మనోజ్ కుమార్ అని చెప్పడానికి నేను చాలా గర్వపడుతున్నాను. నా మిత్రుడు ఇప్పుడు చెన్నైలో ఉంటున్నాడు. ఆయన ఎక్కడున్నప్పటికీ కూడా ఏంటంటే వెంకటగిరి మీద ఆయనకున్నటువంటి అంకిత భావం, ఆయనకున్నటువంటి కమిట్మెంట్, వెంకటగిరి ప్రజలకు ఏదో చేయాలనే తాపత్రయం ఎక్కడున్నా వాడికి తలంపుతోనే ఉంటాడు. సో మనోజ్కు ఈరోజు జన్మదిన వేడుకలు. ఈరోజు మనోజ్ బర్త్డేని పురస్కరించుకొని, అలాగే నూతన ఆంగ్ల సంవత్సరాన్ని పురస్కరించుకొని శ్రీ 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 పోలేరమ్మ అమ్మవారి దేవస్థానం దగ్గర ఈ అన్నదాన కార్యక్రమాన్ని, భారీ అన్నదాన కార్యక్రమాన్ని ఏంటంటే మా ట్రస్ట్ తరపు నుంచి ఏర్పాటు చేయటం మా అదృష్టంగా భావిస్తున్నాం. భవిష్యత్తులో కూడా ఇటువంటి అన్నదాన కార్యక్రమాలు, రక్తదాన శిబిరాలు, వైద్య శిబిరాలు, సామాజిక స్పృహతో సమాజానికి ఏదైతే కావాలో అవన్నీ కూడా ఏంటంటే మా ట్రస్ట్ తరపు నుంచి నిర్విరామంగా కొనసాగిస్తామని తెలుపుతూ, ముఖ్యంగా చెప్తున్నాను, మా ట్రస్ట్కి కులం లేదు, మతం లేదు, వర్ణం లేదు, వర్గం లేదు, పార్టీ లేదు. పార్టీలకు అతీతంగా, కుల మత వర్ణ వర్గ భేదాలకు అతీతంగా సామాజిక స్పృహతో ముందుకు వెళ్లే ట్రస్టే మా కవచ చారిటబుల్ ట్రస్ట్. మా ట్రస్టులో అన్ని పార్టీలకు సంబంధించిన వ్యక్తులు ఉన్నారు, అన్ని కులాలకు సంబంధించిన వ్యక్తులు ఉన్నారు, అన్ని మతాలకి సంబంధించిన వ్యక్తులు ఉన్నారు. అన్ని పార్టీలతో, అన్ని కులాలతో, అన్ని మతాలతో మమేకమైన ట్రస్టే మా కవచ చారిటబుల్ ట్రస్ట్ అని సవినయంగా తెలియజేసుకుంటూ, భవిష్యత్తులో కూడా ఎన్నో కార్యక్రమాలు మా వైపు నుంచి మేము చేస్తామని, దైవ కార్యక్రమాలు కుల మత వర్ణ వర్గాలకు అతీతంగా చేస్తామని తెలియజేసుకుంటూ, ఇక్కడికి వచ్చినటువంటి మా అమూల్యమైన సభ్యులు, మా సోదరుడు మధు కావచ్చు, అలాగే ఏంటంటే మా భాష రిజ్వాన్ భాష కావచ్చు, మా సుబ్బారావు అన్న కావచ్చు, డాక్టర్ రమేష్ గారు కావచ్చు, మున్రాజా కావచ్చు, వంశీ కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఏంటంటే పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇక్కడికి రానటువంటి మమ్మల్ని వెన్నుండి ప్రోత్సహించే మా మిత్రులందరికీ కూడా ఏంటంటే నూతన ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. జై పోలేరమ్మ తల్లి.
శంకర్ రవి అన్న అక్కడ అనుకున్నాడన్నా, వెళ్ళిపోయినాడు.
వీళ్ళకి లైన్ అన్న కట్ చేయకూడదా? పైన పైన పడిపోతున్నారు. లైన్లో రమ్మన్నారు. అడ్డం వస్తున్నారు కొంతమంది. తిన్నోళ్ళు మళ్ళా వచ్చి పెట్టుకోండి అమ్మా, కావాలంటే వేస్ట్ చేయొద్దు.
అన్న, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. అన్నా.